హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే తొలి ఏకాదశి అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏంటి ఈ తొలి ఏకాదశి, ఏంటి అంతటి విశిష్టత అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వ్లాగ్ని కంటిన్యూ చేస్తాను. వారం వారం లేదా పండగలు వచ్చిన ప్రతిసారి కూడా మనం చేస్తూ ఉంటాం కదా, గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి కొంచెం పూజలాగా చేసి ఇంకా వాకిలి ముందు కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించి నేను కూడా అలానే చేస్తాను. రెగ్యులర్గా చేయను కానీ పూజలప్పుడు వారానికి ఒకసారైనా సరే ఇలా చేస్తూ ఉంటాను. ఇలా చేస్తే పాజిటివ్ ఎనర్జీ కూడా వచ్చినట్టు అనిపిస్తుంది. నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా అసలు ఆ తొలి ఏకాదశి అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. తొలి ఏకాదశి అంటే తెలుగువారి పండగలన్నిటిలో కూడా మొదటిగా వచ్చే పండగ ఈ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి, తొలి ఏకాదశి ఇలా అంటూ ఉంటారు. ప్రతి సంవత్సరంలో 24 ఏకాదశులు అయితే వస్తాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ తొలి ఏకాదశిని తొలి ఏకాదశి అని, పేలాల పండుగ అని ఇలా కొన్ని పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడి నుంచి మనకి పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి అలాగే రైతులు కూడా ఈ తొలి ఏకాదశి పండుగని జరుపుకొని ఇక్కడి నుంచి అయితే వ్యవసాయం పనులన్నీ కూడా మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఎవరికైతే కష్టాలు ఎక్కువగా బాధలు ఉంటాయో వాళ్ళు ఈ పండుగను జరుపుకుంటే గనక, పండగ అంటే ఏమీ ఉండదండి. మనసులో దేవుణ్ణి స్మరిస్తూ తోచినంత ఎలా కుదిరితే అలాగా దేవుడికి ఒక దీపం పెట్టేసి మనసులో హరినామస్మరణ జపిస్తూ దేవుణ్ణి తలుచుకుంటూ ఆరాధన చేస్తే మనకి మంచి ముక్తి కలుగుతుంది. అలాగే బాధలు అన్నీ కూడా పోతాయి అని అయితే బాగా నమ్ముతారు. నేనైతే ఇక్కడ పూజ చేస్తూనే ఒక పక్కన ప్రసాదంగా ఇక్కడైతే కేసరి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ రోజున బియ్యంతో వండినవి ఏవి కూడాను ప్రసాదంగా కానీ లేదా మనం స్వీకరించడానికి కూడా స్వీకరించకూడదు అనేసి అయితే చెప్తూ ఉంటారు కదా. అందుకని అయితే నేనైతే ఇలా కేసరి చేస్తున్నాను, రవ్వ కేసరి. ఇంకా ఈ పండుగ కోసం మాట్లాడుకుంటూ ఉంటే గనక ఈ తొలి ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి సరిగ్గా 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద నిద్రలోకి వెళ్ళి సరిగ్గా 4 నెలల తర్వాత ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ 4 నెలలు కూడా చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. అంటే బ్రహ్మచారిగా ఉండడం, మాంసాహారాలు ముట్టుకోకపోవడం, చాలా నిష్టగా కట్టుబాటుగా ఆ దేవుణ్ణి స్మరిస్తూ ఆయనకి పూజలు చేస్తూ ప్రసాదాలు పెడుతూ ఇలా ఆయన్నే స్మరిస్తూ ఆ 4 నెలలు అనేది కూడా నిష్టగా వ్యవహరించడం అన్నమాట. ఎవరికి తోచినట్టుగా వాళ్ళైతే చేస్తూ ఉంటారు. కుదిరితే 4 నెలలు చేస్తారు, లేదంటే 2 ఏకాదశులు, 3 ఏకాదశులు, 5 ఏకాదశులు ఇలా ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి కుదిరినట్టుగా వీలు పడినట్టుగా వాళ్ళైతే ఈ హరినామ స్మరణ చేస్తూ భగవంతుడిని అయితే పూజిస్తూ ఉంటారు.
నేనైతే ఈ ఒక్కరోజే చేస్తున్నానండి. ఇంకా ముందు ముందు రోజుల్లో ఎలా కుదురుతుందో చూడాలి. మరి పూజ చెయ్యాలి, దేవుణ్ణి స్మరించాలి అని అనిపిస్తుంది, కానీ స్మరిస్తూనే ఉంటాము. పూజ చేయాలి అంటే చిన్నపిల్లలతో కొంచెం కష్టం కాబట్టి నాకు కుదిరినట్టు, నాకు తెలిసినట్టు, నాకు వీలు పడినట్టు, నా మనసు ప్రశాంతంగా ఉన్నంత వరకు ఉండేలాగా నేనైతే చేస్తూ ఉంటాను. ఇలా చేయాలి, అలా చేయాలి, అలా చేయకూడదు అని నేనైతే ఎప్పుడూ అనుకోను. నాకు తెలిసినట్టుగా అయితే నేను పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే పిండి దీపాలు అయితే పెడుతూ ఉన్నానన్నమాట. ఆ శ్రీ మహావిష్ణువుకి పిండి దీపాలంటే చాలా ప్రీతికరం. అందుకనైతే నేను పిండి దీపాలు చేస్తున్నాను. వరిపిండిని తీసుకొని దాంట్లోకి కొంచెం బెల్లం తురుము వేసేసి, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసేయాలి. ఇందులోకి తగినట్టుగా వాటర్ని పోసుకుంటూ మామూలుగా ముద్ద, మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుతామో అలా కొంచెం గట్టిగా అయితే ముద్ద అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం దీపాలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇందులో అయితే దేవుడికి దీపాలు అయితే వెలిగిస్తాము. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే చేయొచ్చండి. ఇలా చేయాలి అని అయితే లేదు. ఎవరికి నచ్చినట్టుగా, ఎవరికి తోచినట్టుగా అయితే ఆ భగవంతుడిని పూజ చేస్తూ స్మరించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా మొదటిసారి అయితే వెలిగిస్తున్నాను పిండి దీపాలు. ఇక్కడైతే నేను 7 దీపాలు అయితే వెలిగిస్తున్నాను. 1, 2, 3, 5 ఇలా ఎన్నైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా 7 అయితే చేసుకున్నాను. ఎక్కడ పగుళ్ళు అనేవి అయితే లేకుండా మొత్తం అంతా కూడా ఒక ఉండలాగా చేసేసుకొని ఒక వేలుతో ఇలా నొక్కేసేసి చక్కగా నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా చేసేసి సైడ్స్ కానీ ఎక్కడా కూడా పగుళ్ళు రాకుండా, పగుళ్ళు వస్తే కనుక అందులోంచి నూనె అనేది కారిపోతూ ఉంటుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. దీంట్లోకి పువ్వు ఒత్తులు ఉంటాయి కదా, ఉంటే పువ్వు ఒత్తులు వేసుకోవచ్చు, లేకపోతే మామూలు ఒత్తులైనా సరే వేసుకోవచ్చు. మనకి ఏది ఉంటే ఎంత కలిగితే అంత దాంతోనే అయితే భగవంతుడిని స్మరించుకోవాలి. ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే దీపారాధన నూనె వేసుకొని దీపాలు అయితే వెలిగించేయచ్చు. ఎవరికి కుదిరితే వాళ్ళండి. పొద్దున్నైనా పూజ చేసుకోవచ్చు, మధ్యాహ్నం అయినా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఉపవాసం ఉండి ఈరోజు పూజ చేస్తే కనుక చాలా మంచిదండి. 24 ఏకాదశులు వస్తాయి కాబట్టి సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు చేయగలిగితే అన్ని చేసుకోవచ్చండి. కానీ ఉపవాసం ఉండి ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే కనుక చాలా మంచిది. ఎన్ని పాపాలు చేసినా సరే ఈరోజు ఈ పూజ చేస్తే గనక ఆ హరినామ స్మరణ జపిస్తూ విష్ణుమూర్తిని, శ్రీ మహావిష్ణువుని పూజిస్తే గనక ఎన్ని పాపాలు ఉన్నా సరే గత జన్మలో చేసిన పాపాలకి ఈ జన్మని అనుభవిస్తాం అని అంటారు కదా, అలాగే ఈ జన్మలో మనం చేసిన పాపాలు కానీ ఏవైనా ఉంటే గనక ఇంకా ఈ రోజుతో పోతాయి అనేసి అయితే నమ్ముతూ ఉంటారు. అందుకనే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం కాబట్టి ఇలా పిండి దీపాలను వెలిగించి భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఆయనకి పూజ చేస్తే కనుక మోక్ష మార్గం కలుగుతుంది అని అంటారు. మరి అలా అంటారు కాబట్టే ఎంతోమంది నమ్మి ఈ పూజనైతే జరుపుకుంటూ ఉంటారు. ఎవరికి కుదిరితే వాళ్ళు జరుపుకుంటూ ఉంటే చాలా మంచిది. పొద్దున్న సాయంత్రం ఇలా ఏ టైమింగ్స్ లేవండి, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మన మనసులో దేవుణ్ణి స్మరిస్తూ ఉండాలి, మనకి భక్తి ఉండాలి, కానీ ఎప్పుడైనా పూజ జరుపుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవాలి. ఇలా చేయాలి అలా చేయకూడదు అని అయితే ఏమీ లేదు. ఇంకా నేనైతే ఇక్కడ పిండి దీపాలు వెలిగించేసి శ్రీ మహావిష్ణువు నామాలు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేసేస్తున్నాను. నేను పెద్దగా అయితే ఏమీ చేయట్లేదండి, ఒక్క రోజే ఉంచుతున్నాను. పొద్దున్న సాయంత్రం ఉపవాసం ఉన్నాను, పొద్దున్న నుంచి ఏమీ తీసుకోలేదు. హరినామస్మరణ జపిస్తూ ఉంటే అసలు ఆకలి కూడా ఏమీ వేయదు. దేవుణ్ణి తలుచుకుంటూ ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ థింగ్స్తో, థాట్స్తో చక్కగా స్వామిని స్మరించుకుంటూ పూజనైతే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. ఇంకా నేనైతే నా పూజ చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళ మధ్యలో వస్తున్నారు, చూస్తున్నారు. మా పిల్లలకైతే పూజలు ఇలా అంటే చాలా ఇష్టం, అస్సలు డిస్టర్బ్ చేయరు. ఇంకా ఇలా అయితే దేవుణ్ణంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. నేను రెగ్యులర్గా ఎలా పూజ చేస్తానో అలా చేశాను. పెద్దగా ఎక్కువ ఆర్భాటాలు అలాంటివి ఏమీ పెట్టుకోలేదు. ఎక్కువ ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. మన మనసు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. దేవుణ్ణి మనసు నిండా తలుచుకుంటూ అయితే పూజ చేసుకోవాలి. నేనైతే అదే నమ్ముతాను. రెగ్యులర్గా నేను దీపారాధన ఎలా అయితే చేస్తానో అలానే చేసుకున్నాను. చేసుకొని ఇంకా ప్రసాదం అయితే నైవేద్యంగా సమర్పించేశాను. పిండి దీపాల్లో కూడా ఒత్తులు వేసేసి ఇలా దేవునికి అయితే పూజ చేసేస్తున్నాను. మీలో ఎంతమంది చేసుకున్నారు ఈ తొలి ఏకాదశి? నాకు తెలిసినట్టుగా నాకు ఏదో కొంచెం తెలుసు, ఆ కొంచెం నేను మీతో షేర్ చేశాను. తప్పులుంటే కనుక క్షమించండి. ఇక్కడైతే దీపారాధన చేసేస్తున్నాను. ఆవు నెయ్యితో చేస్తే కనుక దీపారాధన చాలా మంచిది అంటారు కదా. నా దగ్గర ఆవు నెయ్యి లేదు కాబట్టి నేనైతే దీపారాధన నూనె మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, దాంతోనే పూజ చేసేసుకుంటున్నాను. వచ్చేదంతా వర్షాకాలం కాబట్టి ఎక్కువగా జ్వరాలు ఇలా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, వర్షాలు పడుతూ ఉంటాయి. కాబట్టి ఊరు ప్రయాణాలు కానీ పొలిమేర దాటి బయటికి వెళ్ళడం కానీ మనకి అంత మంచిది కాదు అనేసి ఇంకా ఇక్కడి నుంచి శ్రావణ మాసం మొదలయ్యి ఇక్కడి నుంచి అంతా కూడా పండగలు వస్తూ ఉంటాయి కదా. అందుకనే ఈ రోజుల్లోనే ఎక్కువగా వ్రతాలు, పూజలు, నోములు అని అయితే ఇక్కడి నుంచి పెట్టారు. ఎందుకంటే మనం ఇలా పూజలు, వ్రతాలు, నోములు ఉంటే కనుక ఎక్కువగా ఇంట్లోనే ఉంటాం కదా. ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే పూజ ఉంటుంది, దేవుడు ఉంటారు ఇంట్లో అనేసి మనం ఊరు దాటి బయటికి వెళ్ళకుండా, వెళ్ళినా సరే సాయంత్రానికి తిరిగి వచ్చేసి ఇలా ఇంట్లోనే ఉండి క్షేమంగా ఆరోగ్యంగా ఉంటాము అనేసి అయితే ఈ వర్షాకాలంలో అయితే ఈ వ్రతాలు నోములు అనేసి అయితే పెట్టారు అని పెద్దలందరూ కూడా అంటూ ఉంటారు. అందుకనే ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటే గనక మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. దేవుడి మీద భక్తి, వేరే ఆలోచనలు లేకుండా మనం ఎంతో ప్రశాంతంగా ఉంటాము అనేసి అయితే అందరూ నమ్ముతూ ఉంటారు కదా. అందుకనే పొద్దున్నే లెగిచి ఇలా పూజలు చేసుకుంటూ ఉంటే రోజంతా ప్రశాంతంగా ఉంటుంది అని ఎంతోమంది అంటారు. ఎవరికి నచ్చినట్టుగా ఎవరి దైవాన్ని వారు స్మరిస్తూ ఉంటే రోజంతా కూడా ఎంతో పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ థాట్స్తో ఉంటాం కదా. తొలి ఏకాదశి నాడున పొద్దున్నే లేచి తలారా స్నానం చేసి ముందుగా గడపకి పూజలు చేసుకొని తర్వాత మనం దేవుడికి కూడా పూజ చేసి ఈ తొలి ఏకాదశి నాడున శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరం, ఇష్టం ఎక్కువ తులసి ఆకులతో పూజ చేస్తే కనుక ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం అనమాట. అందుకని తులసి ఆకులు ఎంత దొరికితే అంత, 1, 2 మనకి ఎంత దొరికితే అంత తులసాకులతో పూజ చేసుకొని ఉపవాసం ఉండి సాయంత్రం కానీ లేదా మరుసటి నాడు పొద్దున్నే కానీ గుడికి వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుకి లేదా శ్రీ మహావిష్ణువు అవతారంలో ఉండే శ్రీ వెంకటేశ్వరునికి కానీ ఇంకా ఎవరి దేవునికైనా సరే గుడికి వెళ్ళి దర్శించుకొని మనం ఎవరికైనా సరే దానాలు గట్టా చేస్తే కనుక ఈ రోజు చాలా మంచి రోజు కాబట్టి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అనేసి అయితే అందరూ నమ్ముతూ ఉంటారు. మనకి కుదిరినంత, చేయగలిగినంత ఎంతో కొంత ఒక రూపాయి కానీ సరే మన చేతి నుంచి ఎవరికైనా సరే ఈ రోజున దానం ఇవ్వాలండి. దానం ఇస్తే చాలా మంచిది. ఎవరైనా సరే ధాన్యం కానీ లేదా విద్యను కానీ ఇంకా ఏవైనా సరే కుదిరితే ఎంతో కొంత దానమైతే ఇవ్వాలి. తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, ఈ తొలి ఏకాదశి విశిష్టత తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఎంతో కొంత దానం అండి. రూపాయి అయినా సరే మనం మనసులో అనుకుని నేను ఇంతే చేయగలను, నా దగ్గర ఇంతే ఉంది అని మనం మనస్ఫూర్తిగా దానం చేస్తే కనుక చాలా మంచిది. అలా ఎంతో కొంత అయితే దానం చేయాలి. నేను ఇలా పొద్దున్నే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. నేను నా పూజ అంతా కూడా పూర్తి చేసుకునేసరికి 10, 10:30 అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలతోటి ఇలా మొత్తం అంతా కూడా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని సాయంత్రం గుడికి అయితే వెళ్దాము అని అనుకుంటున్నాను. ఇంకా సాయంత్రం పూజలో మళ్ళీ కలుద్దాము. ఇదిగోండి, ఇలా అయితే దేవుడు మొత్తం అంతా కూడా సర్దుకొని పూజ అంతా కూడా పూర్తి చేసుకున్నాను. అస్సలు పువ్వులు అనేవి లేవండి, బయటకు వెళ్ళి తీసుకురావడానికి కూడా లేదు, ఎందుకంటే అంత వర్షం పడుతుందనమాట. ఇంకా దేవుడు ఎలా అలాగా నేను మనసులో అనుకుంటూ ఉన్నాను కాబట్టి ఇంకా నాకే పువ్వులు ఎవరో ఒకరు తీసుకొని ఇచ్చి నా చేతిలో పెట్టేలా చేశారు. నేను కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ రోజు చూసుకొని ఆ రోజు నేను పూజ చేయలేనేమో అని చాలా కొంచెం బాధపడ్డాను. కానీ అలాంటిది ఏమీ లేకుండా ఆ శ్రీ మహావిష్ణువు నా కోరికని మన్నించి చక్కగా నాకు పూజ చేసుకునే అవకాశం అయితే కల్పించేశారు. ఇంకా ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పొద్దున పెట్టాను కదా ఈ పిండి దీపాలన్నీ కూడా తీసేసాను. తీసేసి మామూలుగా అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడికి అయితే 6:30 అలా అయిపోతుందండి టైం వచ్చేసి.
పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. గుడికి వెళ్దాము అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను పూజ మొత్తం పొద్దున చేశాను కదా, ఆ పూజకి సంబంధించినవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి సాయంత్రం నార్మల్గా కొంచెం బెల్లం ప్రసాదం అయితే పెట్టేసి దేవుడికి చేసేస్తున్నాను. శ్రీ మహావిష్ణువుకి బెల్లం పాకం అంటే కూడా చాలా ఇష్టం. అదైనా సరే మనం ప్రసాదంగా సమర్పించవచ్చు. మనకి తోచినంత ఎంతో కొంత పెట్టచ్చు. నేను బెల్లం ప్రసాదంతో పాటు శనగలు కూడా ఉడకపెట్టేసి పెట్టాను. అంటే పొద్దున్నే నానబెట్టేసి కొంచెం శనగలు, ఇంకా అవి సాయంత్రం వరకు నానాయి కదా, నానిన వాటిని ఒక విజిల్ అయితే పెట్టేశాను. కొంచెం ఉడికిపోయాయి. ఇంకా వాటిని నేను తాలింపు కానీ ఏమీ వేయట్లేదు, అలా ఉడకబెట్టేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పొద్దున తెచ్చిన పువ్వులైతే కొన్ని ఉంచాను సాయంత్రానికి. ఇంకా సాయంత్రం బయటకు వెళ్తే మళ్ళీ తెచ్చుకోవాలి. ఇలా ఆ పువ్వుల్ని కొంచెం అయితే ఉంచి ఇంకా దీపారాధన అయితే చేసేస్తున్నాను. చాలా చక్కగా నేను అనుకున్న దానికన్నా చాలా బాగా చేసుకున్నాను. పిండి ప్రమిదలు చేయడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను మా అమ్మ వాళ్ళు అట్ల తద్దికి ఇలా పిండి ప్రమిదలు చేయడం, మళ్ళీ వాటిని ఎవరైతే పూజలో పెట్టుకున్నారో వాటిని వాళ్ళే సాయంత్రం పలహారంగా స్వీకరించాలి సాయంత్రం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఉపవాసం ఉంటారు కాబట్టి సాయంత్రం ఆ పూజలో పెట్టిన పిండి ప్రమిదల్ని ప్రసాదంగా స్వీకరించి తినాలన్నమాట. అప్పుడు నేను చూశాను, ఇప్పుడు నేను చేసి దేవుడి దగ్గర అయితే సమర్పించాను. మన పాపాలు పోయి ఆరోగ్యంగా ఆనందంగా ఎల్లప్పుడూ ఉండాలంటే భగవంతుని స్మరణ చాలా ముఖ్యం, చాలా అవసరం. కాబట్టి ఇలా ఈ తొలి ఏకాదశి నాడు కొన్ని కొన్ని విశిష్టమైన రోజులలో భగవంతుని స్మరిస్తే మన పాపాలన్నీ కూడా పోయి మనం చాలా ఆరోగ్యంగా అలాగే ఆనందంగా ఉంటాము అని అయితే నమ్మాలి. నమ్మితేనే, నమ్మకంతో కూడిన భక్తి, దేవుడి మీద శ్రద్ధ భక్తి అన్నీ ఉంటేనే మనం చేసిన పూజకి ఫలితం ఉంటుంది. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఆనందంగా అనిపించింది పూజ చేసుకోవడం, సాయంత్రం గుడికి వెళ్ళడం అనేది. నేను ఇన్ని సంవత్సరాల పూజ చేసుకుంటాను లేదా ఇంకా గుడికి వెళ్ళడం, ఈ రెండిట్లో ఏదో ఒక్కటే జరిగేది రోజులో.
అమ్మోయ్, ఖాళీ లేదే బాబు.
ఇదే మొదటిసారి అనమాట ఇంట్లో పూజ చేసుకోవడం, సాయంత్రం గుడికి వెళ్ళడం. ఇలా రోజంతా కూడా దేవుడి మీద భక్తి భక్తి భక్తి, చాలా ఆనందంగా చాలా సంతోషంగా చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంట్లో అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం, ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇంకా సాయంత్రం గుడికి కూడా వెళ్ళాము. బాబా గుడికి వెళ్ళి అక్కడ ఉపవాసం అయితే విరమించాను. అక్కడ పెట్టిన ప్రసాదంతో నా ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం ఏదో ఒక టిఫిన్ కానీ లేదా ఫ్రూట్స్ కానీ మిల్క్ కానీ ఏదైనా తీసుకొని ఇంకా సాయంత్రం మాత్రం ఈ రోజైతే ఇలా గడిపేస్తాను. ఇంకా గుడికైతే వచ్చాము, బాబా గుడికి వెళ్ళాము. అలాగే మంగళగిరిలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి గుడికి కూడా వచ్చాము. ఈ గుడికి వస్తే చాలా అసలు ఎక్కడికో వెళ్ళినట్టు, ఎన్నో సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అని అనిపిస్తుంది. అంటే ఈ టెంపుల్ ఆర్కిటెక్ట్
చాలా బాగుంది.
ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అంత అద్భుతంగా ఉంటుంది, మరి చాలా బాగుంటుంది. అసలు ఇల్లు దాటి బయటకి ఈ గుడికి వస్తేనే కానీ తెలియలేదండి తొలి ఏకాదశి ఇంతమంది జరుపుకుంటారా అనేసి. జరుపుకుంటారు అని తెలుసు కానీ ఇదే మొదటిసారి నేను చూడడం అయితే చాలా మనసు ప్రశాంతంగా ఆనందంగా భక్తితో నిండిపోయింది ఈ రోజంతా. ఇదండి, ఇలా అయితే నా తొలి ఏకాదశి పండగ రోజంతా కూడా ఇలా పూర్తయిపోయింది. మరి మీరు ఎంతమంది పూజ చేసుకున్నారు, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.